శ్రీవారికి వేరుశెనగ నైవేద్యం ఎందుకు పెడతారు? Tirumala శ్రీవారికి ప్రతిరోజు అనేక రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. వాటిలో వేరుశెనగ ఒక ముఖ్యమైన నైవేద్యంగా పరిగణించబడుతుంది. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు వామనావతారంలో రాజు బలిని పరీక్షించడానికి భిక్ష అడిగాడు. ఆ సమయంలో వేరుశెనగలను కూడా స్వీకరించాడని చెబుతారు. Tirumala లో శ్రీవారికి వేరుశెనగ సమర్పించడం ఆ దైవిక స్మరణకు సంకేతం. మరో కథ ప్రకారం Tirumala లో వేటగాడే వాల్మీకి అనే ఒక వనవాసి ప్రతిరోజు వేరుశెనగలు మాత్రమే శ్రీవారికి సమర్పించేవారట. ఆ భక్తి చూసి శ్రీవారు ఆనందించి వేరుశెనగను ప్రసాదంగా ఎప్పటికీ ఇప్పటికీ అంగీకరిస్తున్నారట. వేరుశెనగ భక్తి, సాధారణత, సాత్వికతకు ప్రతీకగా భావించబడుతుంది. చిన్నారుల నుంచి పెద్దవాళ్ల వరకు అందరికీ తినదగిన, సులభంగా లభించే పదార్థం ఇది. అందువల్ల వేరుశెనగ సమర్పించడం ద్వారా ప్రతి ఒక్కరి దైవిక కృప లభిస్తుందని నమ్మకం. వేరుశెనగలో ఉండే శక్తి శరీరానికి శక్తినిస్తుంది. శక్తి భక్తికి బలం ఇస్తుందని కూడా విశ్వాసం. కొన్ని గ్రంథాలలో ఇది భూమి తల్లి ప్రసాదం అని కూడా చెప్తారు. సాధారణ ఆహారం కూడా దేవుడికి భక్తితో సమర్పిస్తే అది మహాప్రసాదం అవుతుందని దీని ద్వారా బోధిస్తారు. Tirumala లో ఈ రోజు కూడా వేరుశెనగ నైవేద్యంగా సమర్పించబడుతుంది. Tirumala యాత్రలో భక్తులు ఈ వేరుశెనగ ప్రసాదం తీసుకోవడం దైవిక అనుభూతిగా భావిస్తారు. ఇది సాధారణమైన పదార్థమే అయినా భక్తి ఉన్న చోటే అది అపురూపమవుతుందని ఈ గాథ చెబుతుంది. వేరుశెనగను శ్రీవారి సాదాసీదా భక్తికి ప్రతీకగా స్వీకరించారు. భక్తి ఉన్న హృదయం ఉంటే విలాసమైన నైవేద్యం అవసరం లేదని సందేశాన్ని ఇస్తుంది. ఈ సాంప్రదాయం నేటి వరకు కొనసాగుతుంది. అందువల్ల వేరుశెనగ శ్రీవారికి ఎంతో ప్రీతిపాత్రమైన నైవేద్యంగా పరిగణించబడుతుంది.